హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారిని లక్ష్మి వాళ్ళ నాన్న తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. పెరట్లోకి తీసుకొని వస్తూ ఉంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు, వదిలేసేయండి, నేను లోపల స్నానం చేసుకుంటాను అంటే నీకు నలుగు పెట్టి స్నానం చేయించాలి బాబు, రాయిలా ఇక్కడ కూర్చో అని అంటూ తీసుకువచ్చి అక్కడ కూర్చోపెడతాడు. అప్పుడు విహారి అంటాడు, లేదు నేను ఇక్కడ కూర్చోను, నేను ఇక్కడ కూర్చొని చేయను, నేను లోపల బాత్రూంలో స్నానం చేసుకుంటాను అని అంటే లక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు, అంత చిన్న బాత్రూంలో అంత ఇరుకు గదిలో ఎలా చేస్తావు బాబు, నీకు అక్కడ చేయటం కష్టంగా ఉంటుందిలే, నేను చెప్పినట్టుగా ఇక్కడే కూర్చొని చెయ్యి, చాలా విశాలంగా ఉంటుంది అని అంటూ చెప్తే లక్ష్మి కూడా వచ్చి విహారి ఇబ్బంది పడుతున్నాడని తలలా చూస్తూ ఉంటుంది. అక్కడే వాళ్ళ బామ్మ కూడా ఉంటుంది. ఇక అప్పుడే విహారి లేదు నేను వెళ్తాను, నేను వాష్రూమ్లో స్నానం చేసుకుంటా అని లేచి పరిగెత్తుకొని వెళ్ళబోతే అప్పుడు లక్ష్మి వాళ్ళ నాన్న ఎక్కడికి వెళ్తావు బాబు, వెళ్ళకూడదు, ఇలా రా నువ్వు అని వెనక నుంచి పట్టుకొని లాక్కొచ్చి అక్కడ కూర్చోపెడతాడు. అప్పుడు లక్ష్మి చూస్తూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. విహారి ఇబ్బందిగా సిగ్గుపడుతూ కూర్చుంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న షర్టు విప్పు బాబు అని అంటే, ఆ షర్టు విప్పాలా, అమ్మో నేను విప్పను అని అంటూ చెప్తూ ఉంటాడు. అలా విప్పకుండా స్నానం ఎలా చేస్తావు బాబు, మరీ నలుగు పెట్టి స్నానం చేయించుకోవాలి కదా, విప్పేసేయ్ అని అంటే లేదు లేదు వద్దు అని అంటే అయినా సరే బలవంతంగా షర్ట్ విప్పేసి లక్ష్మికి ఇస్తే లక్ష్మి ఆ షర్ట్ని పట్టుకుని విహారిని చూడటానికి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. విహారి కూడా సిగ్గుతో ఇలా చేతులతో కప్పేసుకుంటాడు తన బాడీని. ఇక అప్పుడే ఏంటి చూస్తున్నావు అయితే లక్ష్మి అంటుంది, నేను వెళ్తాను అనేసి వెళ్ళబోతే వాళ్ళ బామ్మ పిలిచి, ఏ ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు, రాయిలా నీ మొగుడికి నలుగు పెట్టవా రా అని అంటూ పిలిస్తే నేనా అని అంటే మరి నువ్వు కాక నేను పెట్టాలా, రా నువ్వు అని అంటే అక్కడి నుంచి లక్ష్మి వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు. అప్పుడే నలుగు పెట్టడం కోసం గిన్నె పట్టుకొని విహారి తల మీద ఇలా వేసి ఇలా మర్దన చేస్తూ ఉంటుంది లక్ష్మి. విహారి కొంచెం లక్ష్మి అలా చేస్తూ ఉంటే హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉంటాడు. లక్ష్మి మొత్తం నలుగు పెట్టి ఇంకా బాడీ అంతా నలుగు పెట్టి రాస్తూ ఉంటుంది. విహారి అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి నలుగు పెట్టి అలా రుద్దుతూ ఉంటే విహారి లక్ష్మి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరికీ ప్రేమ మొదలవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఒకరినొకరు చూసుకుంటూ ఉండటంతో. అలా చూసుకుంటూ సడన్గా మళ్ళీ లక్ష్మి నీళ్లు తీసుకొచ్చి విహారికి స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ చెంబుతో నీళ్లు ముంచుకోవటానికి వెళ్ళేటప్పుడు ఆ మట్టి మట్టిగా ఉంటుంది కదా బురదగా, అందులో మట్టిలో కాలు జారి లక్ష్మి కింద పడబోతుంది. మొత్తం విహారి మీద పడుతుంది. విహారి పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.